హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈత పండ్లు, ఈత చెట్టు, ఈత చెట్లలోకి వచ్చాము మేము. సో మా కాక ఇక్కడ ఇగో ఈత అయితే ఎక్కుతున్నాడు, కళ్ళు బాగా అయితే ఉడుతుంది. సో ఈ సంవత్సరం అయితే నేను ఫస్ట్ ఫస్ట్ ఒక ఈత పండ్లు అయితే తింటున్నా. ఈత పండ్లు అంటే అందరికీ ఇష్టమే. సో చిన్నప్పుడు అయితే గోళల గోళలు ఇంటికి తీసుకొచ్చుకునేటోళ్ళం, ఇంటికాడ పెట్టుకొని తినేటువంటి వాళ్ళము. సో ఈ సంవత్సరం అయితే నేను ఇగో చెట్టు మీద పండినటువంటి ఈత పండ్లను చూపెడుతున్నా మీకు. సో ఇక్కడ చూడండి, ఇగో నేనైతే ఈత పండ్లు తెంపుకుంటున్నా. సో పండ్లు అయితే మక్కడం జరిగింది. సో చాలా అయితే టేస్టీగా ఉన్నాయి ఈత పండ్లు. సో ఇగో చూడండి, ఈత పండ్లు చాలా టేస్టీగా ఉన్నాయి, మంచిగా మక్కాయి. సో ఈత పండ్లు అయితే అందరికీ ఇష్టమే తినడం. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So thank you.